నమస్తే, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. మిత్రులారా, ఒక వ్యక్తి యొక్క సందేహం ఏంటి అని అంటే, సార్ నేను ఒక భవనము లీజుకు తీసుకుంటున్నా, ఆ లీజ్ డీడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలా? సో మిత్రులారా, మన దేశంలో రిజిస్ట్రేషన్ యాక్ట్ 1908 అనే చట్టం అమలు ఉన్నది. ఈ చట్టంలోని సెక్షన్ 17 సబ్ సెక్షన్ డి ఏం చెప్తుంది అని అంటే, ఏదైనా ఒక ప్రాపర్టీ రెంట్కు తీసుకున్నా లేకపోతే లీజ్కు తీసుకున్నా 11 నెలలకు మించి తీసుకుంటే ఆ డాక్యుమెంట్ని, ఆ లిఖిత పూర్వకంగా రాసుకున్నటువంటి ఆ పత్రం ఏదైతే ఉందో దానిని సబ్ రిజిస్ట్రార్ వద్ద రిజిస్ట్రేషన్ చేయించాల్సిందే. 11 నెలల లోపు చేసుకునే రెంటల్ అగ్రిమెంట్ కానీ, లీజ్ డీడ్ కానీ, ఇతర ఏ డాక్యుమెంట్లైనా సరే.